Welcome to A1 Kebab Pure Mutton Haleem Center. Ramzan పర్వదిన మాసాన్ని పురస్కరించుకొని నంద్యాలలోని శ్రీనివాస్ సెంటర్ నుండి దగ్గరలో ఉన్న ఆత్మకూరు బస్టాండ్ నందు ఉన్న NTR కాంప్లెక్స్ నందు దాదాపు 10 సంవత్సరాల నుండి దినదినాభివృద్ధి చెందుతూ, ప్రజల ఆదరణ అభిమానాలు పొందుతూ, కస్టమర్ల నమ్మకాన్ని ఆదర్శంగా ముందుకు సాగుతున్న నెంబర్ 1 మటన్ హలీం కేవలం 100 రూపాయలకే మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఈ హలీంలో వాడే వంట దినుసులు, ఇంగ్రీడియంట్స్ స్వయంగా తయారు చేసి క్వాలిటీకి పెట్టిన పేరుగా మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కస్టమర్ల ఆరోగ్యాలు దృష్టిలో ఉంచుకొని శుచి శుభ్రతలతో ప్యూర్ మటన్ హలీం తయారు చేస్తున్నాం. మరెందుకు ఆలస్యం? రండి, అందరూ వచ్చి రుచి చూడండి. కేవలం 100 రూపాయలకే ప్యూర్ మటన్ హలీం. మీ నమ్మకం వమ్ము కాదండి.
సార్, ఎట్లుంది సార్ టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ సూపర్ ఉందండి. నంద్యాలలో నంబర్ 1 ఇది. నా రేటింగ్ అయితే నంబర్ 1 ఇస్తాను.
సార్, ఇది వరకు ఎక్కడన్నా తిన్నారా? ఆ టేస్ట్ ఈ టేస్ట్ తేడా?
ఇంతకుముందు నంద్యాల అన్ని ప్లేసెస్లో తిన్నాను, వాటితో పోలిస్తే చాలా బాగుంది. Thank you.
ఎట్లుంది టేస్ట్ ఎట్లుంది? అంటే బయట ఎప్పుడైనా ఎక్కడ తింటారా? ఆ తేడా దీనికి తేడా?
దానికి తేడా ఏమో కానీ ఇది మాత్రం సూపర్ ఉంటుంది.
దాదాపు 10 ఏళ్ల నుంచి మన ఫయాజ్ భాయ్ ఆధ్వర్యంలో A1 kebab సెంటర్లో హలీం అనేది నడుస్తుంది. మటన్ హలీం మంచి టేస్ట్ ఉంది. ఎవ్రీ ఇయర్ మాదిరే ఈ ఇయర్ కూడా మంచి టేస్ట్ ఉంది. బయట కూడా తిన్నాం కానీ ఆ ఫ్లేవర్కి ఈ ఫ్లేవర్కి చాలా డిఫరెన్స్ ఉంది. మంచి టేస్ట్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. 100 రూపీస్లో ఎక్కడ లేదు మీకు. నంద్యాల మొత్తంలో ఎక్కడ కూడా హలీం దొరకదు. Pure haleem, pure mutton.
ఎట్లా టేస్ట్ ఎట్లుంది?
చెయ్యనా?
టేస్ట్ ఎట్లుంది?
బాగుందన్న, చాలా బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది. అందరూ వచ్చి ట్రై చేయండి.
అంటే బయట ఎక్కడ తింటారా? ఇంతకుముందు ఎక్కడ తింటారా? ఆ టేస్ట్ ఈ టేస్ట్ తేడా గమనించారా?
పద్మావతి నగర్లో ట్రై చేస్తాను కానీ ఇదే బాగుంది.
నిజంగా ఫస్ట్ టైం తింటున్నా ఇది. నాకు తెలిసి చికెన్ 2 టైమ్స్ తిన్నాను.
మటన్.
ఇది మటన్ చాలా సూపర్గా ఉంది.
క్వాలిటీ ఎట్లుంది? క్వాలిటీ
సూపర్గా ఉందన్న, ఖచ్చితంగా అందరు ట్రై చేయాల్సింది.
अल्हम्दुलिल्लाह, अल्लाह वास्ते सुपर है।
క్వాలిటీ కైసా హై?
क्वालिटी सुपर है, अभी अच्छा है अभी।
టేస్ట్
अभी जरा भीड़ बहुत अच्छा है, अच्छा है अल्हम्दुलिल्लाह।
అంటే బయట తినడానికి ఇక్కడ తినడానికి తేడా కనిపించారా?
నిన్న చౌక్లో తిన్నాను, ఆడికి ఇడికి చాలా తేడా ఉంది.
అంటే డిఫరెంట్ ఏం కనపడింది మీకు టేస్ట్?
टेस्ट अच्छा है, ये टेस्ट अच्छा है, कल का परवाह नहीं, ये तो सुपर है।
ఎట్లుంది అన్న హలీం ఎట్లుంది?
సూపర్ అన్న, మన ఏం దగ్గర మటన్ హలీం సూపర్, కేవలం 100 రూపాయలు మాత్రమే.
అంటే మటన్ ప్యూర్ బాగుందా?
టేస్ట్ ప్యూర్ మటన్ అన్న.
అంటే బయట ఎప్పుడైనా తిన్నారా? ఇప్పుడు ఆ హలీంకి ఏమైనా తేడా ఏమైనా ఉందా?
ఏం లేదన్న, ఈయనే మటన్ హలీం తినాలంటే ఈయనే మన ఏం కబాబ్ దగ్గరనే తినాలా. సూపర్, రంజాన్ స్పెషల్.
అయితే అందరూ రావచ్చా ఇక?
అందరు రావచ్చన్న.
ఎట్లుంది అన్న హలీం ఎట్లుంది?
హలీము ఫస్ట్ క్లాస్ ఉందన్న. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి తింటాము. A1 special haleem. అందులో మా ఫ్రెండ్ ఈయన ఫయాజు మాస్టర్ కూడా.
అంటే మీ ఫ్రెండ్ అని తింటున్నారా లేదంటే టేస్ట్ బాగుందని తింటున్నారా?
టేస్ట్ చాలా ఎక్సలెంట్గా ఉంది. నంద్యాలలోనే A1 haleem అంటేనే అందరికీ తెలుసు. A1 haleem ఎంత స్పెషల్గా ఉంటుందో. ప్యూర్ హలీం ఇది, ప్యూర్ మటన్ హలీము. నంద్యాలలోనే టాప్ హలీం ఇది. చాలా బాగుంటుంది హలీము,
బాగా నచ్చిందా? నచ్చిందా?
చాలా బాగా నచ్చింది. రోజు మా ఫ్రెండ్స్ నేను 2 రోజులకు ఒకసారి వచ్చి తింటుంటాము. మా బ్యాచ్ అంతా ఇక్కడికి వచ్చి తింటుంది.
ఉపవాసం, రంజాన్ పండుగ ఉపవాసం సందర్భమున ఇది మంచి ఎనర్జీ ఫుడ్ కాబట్టి నాణ్యమైన, స్వచ్ఛమైన ప్యూర్ మటన్ హలీం మేము 100 రూపాయలకే అందజేస్తున్నాము. ఎందుకంటే మేము సొంతంగా ఈ హలీం తయారు చేస్తాము కాబట్టి రీజనబుల్గా మేము కూడా ప్రజలందరికీ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము. 100 రూపాయలు ప్యూర్ మటన్ హలీం. రంజాన్ పండుగ శుభ సందర్భమున నంద్యాలలోని ఎన్టీఆర్ మున్సిపల్ కాంప్లెక్స్లో ప్యూర్ మటన్ హలీం 100 రూపాయలకు లభిస్తుంది. ప్యూర్ మటన్ హలీం మేమే సొంతంగా తయారు చేస్తాము. అందుకోసమే మేము 100 రూపాయలకి ఇవ్వగలుగుతున్నాం.
అంటే అందులో వాడే ఇంగ్రీడియంట్స్, మసాలాలు?
వాడే ప్రతి క్వాలిటీ మేము స్వచ్ఛంగా తయారు చేసుకొని ఈ మటన్ హలీం తయారు చేస్తాము. అందుకే మాకు రీజనబుల్ ప్రైస్ పడుతుంది కాబట్టి మేము కూడా ప్రజలందరి కోసము 100 రూపాయలకి హలీం అందిస్తున్నాము. అందరూ ఆశ్రయించాలని కోరుకుంటున్నాము.